చూడండి గాయస్, ఎట్లా అడ్డంగా బుక్ అయినా ఇక్కడ పాము ఉన్నది. Welcome to Narsimlu Chary nine nine one zero. ఇప్పటికైతే చూసారు కదా, నేను బాత్రూమ్ కూర్చున్న దానిలో అయితే పాము అయితే మీ కళ్ళ ముంగటికించి అయితే పోయింది. చుక్కలు కనబడ్డాయి స్వామి రంగా. ఇసుంటా ఎప్పుడైనా సరే బయటకు వచ్చి కూర్చున్నప్పుడు బాత్రూమ్ బాయ్స్ అయినా ఎక్కడైనా సరే జాగ్రత్తగా కూర్చోవాలి. ఇంకా వీడియో తీసి పెట్టినా చూడండి, అది జరుగుతాం లేదు, అంతగానం భయం అయింది. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఈ రోజు అయితే పనికి పోవాలి, చాలా బాగుంటుంది ఈరోజు పని. ఎట్లయితే చూద్దాం. ఈ వర్షాకాలం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. పొలాల కాడ, మన ఇది ఇంటికాడ గడ్డిన వల్ల ఎవ్వరు రాకొస్తలేదు కానీ, ఎందుకంటే పాములు కరిచినాయి అనుకో చచ్చిపోతాం. తేళ్ళు ఉంటే తేళ్ళు గారు సేమ్ కాదు కానీ పాములు చాలా డేంజరు. ఇప్పుడాక నాకు భయం అనిపించింది, ముంగరికించే పోతుంది కానీ ఏమనలేకపోయినా అది జరుగుతాం లేదు. అది ఈ పంపు తీసుకొని ఇంటకేసుకో అయితే మంచిగా వస్తుంది. ముఖం కడుక్కొని ఇంత స్నానం చేసుకున్నాం అనుకో, పని టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి. ఇంత తినాలి మళ్ళీ. ఏం కాక వాడిపోతలేవా? నేను బాత్రూంలో కూర్చున్నాను, ముంగట పాము వచ్చింది సప్ప, అది సెంటర్ లేవది. నేను పోయి బాటిట్లో పడేసిన, అది బాడీ చుట్టుకొని కూర్చున్నది. మీ అమ్మ అర్థం షేప్ చిన్న సగాయించలేదు. కరెక్టేనే? ఇక నా అమ్మవా? నమస్తేనే, నమస్తే అంటున్నా.
చూడలే, నమస్తే నమస్తే అక్కడ పోతారే. నమోసాన్ని దగ్గరకు వస్తే బాగుంటుంది. అట్లా అట్లా దగ్గర ఉంటే మంచిగా కానీ తివ్వండి. నమస్తే తాత, నమస్తే బాగుంది, మంచిగా ఉందా?
మంచి పని. అరే బాగుంది, మంచిగా ఉన్నది.
ఉందిగా
తేదను తేదను ఆడికి పోతున్నాం. ఈరోజు సోమవారం, అందుకోసం అలుకు అలుకుతారు. పొద్దుగాల డికాషి తాగుతున్నా. కనకంబరాలు ఎంత బాగున్నాయో చూడండి. అరే కొట్టకే కొట్టకదా
ఎది పెట్టింది సేపాన్ని.
కట్టేస్తాం కొట్టేట. అరే కొట్టకే చెప్పినట్టు
పురుగులు పెడుతున్నాయి.
పెడుతుండే వాళ్ళు కరెక్ట్. ఇదంతా ముగ్గు వేసిన దానిలో కూడా గలీజ్ చేస్తాయి, తొండ సజావు పడతాయిగా. ఎక్కడ పోలేదా కాక?
పోలే.
చాలా బాగా చేస్తారన్నా, చాలా బాగా చేస్తారు బాగా. ఓ అమ్మ అమ్మ నాకు ఇంత మంచి చెప్తా
ఎత్తుకపోతే ఎత్తుకపోతే కలుపు.
ఎరువా ఇది?
మళ్ళీ చింతశివుడు ఉంది మొత్తం ఇరవైందవు.
నేను మస్తు చేసినావు.
జల్దీ లగ్గం కానీ
అరే అరే అది తానం చేసినారా? నేను గోజా తానం చేసిన గట్ల పోస్తాయేమరా నా మీద? ఎక్కడున్నావురా నువ్వు? తెలివి కోతి లెక్కలే బాగా ఊళ్ళో ఏం పని బాట లేదు మనకి.
దాకా పీకి పీకి పడేస్తాం కట్టాలి ఇంటికాడ.
అరే నువ్వు అట్లా మాట్లాడకురా రే. నా
నీకే ఓ పూట అన్నం పెడితే పూట అన్నం పెడితే బుద్ధ సోలు చేస్తున్నాను మళ్ళీ.
నేను ఎట్టుంది అట్లా తీసేస్తా మీరు ఏమనుకోకండి ఫ్రెండ్స్, నాకైతే మంచిగానే ఉన్నది. మూడు పూటల అన్నం ఉంటుంది. అయ్యో పొద్దుగాల చాలా డేంజర్ అయిపోయింది అన్న నాకు. ఇక్కడ చూస్తుందా అన్న? ఆ ఇరవై అబ్బాయిలో పడేయండి
నీ తాళి దండం పెడతా నీకు.
మస్తు చెప్తే
నీ ట్రాక్టర్ పెట్టి నీ చేను వస్తాయి.
మంచి ఎరువు అయితే ఎరువు అవుతుంది, మస్తు పంట పండుతుంది నీకు. ఆ ట్రాక్టర్ పైసలు వెళ్ళిపోతాయి. విను బావా, చాలా చక్కగా ఉన్నది. ఇప్పుడు ఇంతగానం పడ్డది గుడి మీకించి ఇంతగానం తీసేసిండు మావాడు. నీ నీ ఓపికకు దండం పెట్టాలి రా స్వామి, నీ ఓపికకు దండం పెట్టాలి. ఎందుకే సార్ ఇది మొత్తం ఆగం చేసిన కూడా ఇది గలీజ్ అవుతున్నాయి. ఆహా, ఈ నీళ్ళ గురించి ఏమో. నిన్నైతే మందు అయితే కొట్టినాం కదా, మందు పైసలు ఎన్ని మూడు వందల యాభై గంట అయింది. గంట మూడు వందల యాభై మూడు వందల యాభైకి కొడతారు గంటకు. ఎకరం ఉండని, రెండు ఎకరాలు ఉండాలి, మూడు ఎకరాలు ఉండాలి. గంటకైతే మూడు వందల యాభై రూపాయలు అమౌంట్ ఇచ్చేయాలి. నేను చెప్పడం మర్చిపోయాను, అందుకోసం చెప్తున్నా. బగారు బువ్వ ఇదేమో లంకపిండి ఫేమస్ మన ఇండి తోటి శనగపిండి తోటి అయితే లంకపిండి అని చేస్తారు, ఫేమస్ ఉంటుంది మా దగ్గర మా ఏరియాలో. తినేసాం అనుకో మన పని టైం అయితే అయిపోయింది. ఈరోజు పని ఉన్నదా లేదో తెలియదు, మళ్ళీ కూడా ఆడ పోయి చూస్తే తెలుస్తుంది. మొత్తం హిందీ తెలుగునే. ఇక్కడ అయితే వచ్చిన చాయ్ తాగడానికి వచ్చిన, చాయ్ తాగేసినాం అనుకో పని టైం ఉన్నది, ఇంకా పదిహేను నిమిషాలు పదహారు నిమిషాలు ఉన్నది. ఆ టైం కల్లా చాయ్ తాగేసినాం అనుకో కంప్లీట్. నమస్తే దాదా, చాయ్ పెద్ద బాగా వేసింటారంటే మంచిగా ఉంది. మొత్తం పుట్టుక ఎక్కడ అక్కలేదు ఎర్ర ఉన్నది. నా బేట కొత్త మార్ మార్ బేట
కొడుతుంది కొట్టుమా అంటే.
అట్లా కొట్టుండే పోదు.
పని కాడికి వచ్చినా పని చేస్తున్నా, ఇప్పుడు కిటికీలు అయితే చేస్తున్నాం. వర్క్ ఉంటుందో ఉండదో అనుకున్నా. హమారా గోదాం టైం అయితే ఒకటైంది, తినే టైం అయింది, తినాలి. ఈ కుప్ప మొత్తం ఉన్న చేసేది ఇంకా పొద్దుగాల చేసిన ఇవి అన్నా ఇప్పుడు చేసినాయి మనం ఒకటి రెండు మూడు నాలుగు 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 ఎనిమిదికి మొత్తం ఎనిమిది పీసులు. మధ్యాహ్నం ఒకటిన్నర కల్లా అయితే తినేసిన. రోజు ఎల్ల పొద్దున ఏముంటుందో మధ్యాహ్నం కూడా ఉంటుంది, అట్లనే ఉంటుంది, సాయంత్రం కూడా అలాగే ఉంటుంది. అన్నం లేదా కూర. అంచుకు అంచుకు ఏదైనా మిర్చిలు ఏదైనా తెచ్చుకుందాం అనుకున్నా తినడానికి. రోడ్ అంతా తీసేస్తున్నారు, హైవే రోడ్ అవుతుంది మాది. షాపులు అన్నీ లేవు, ఏమి ఇబ్బంది ఇబ్బంది ఉన్నది షాపుల కాడ, అంత దుమ్ము అంత ధూళి ఉంటుంది, అందుకోసం అని తెచ్చుకోలేదు నేను. ఏ అట్లా కొత్తది తెచ్చిరేం బండి తీసుకుంటే
పైనాపిల్ మరి పెట్టుకురా పెట్టగల వాయించాను డీలర్ను కుప్పకాగల వాయించాను.
నేను బాగున్న టేస్ట్. కొన్ని ఏమో తీయ ఉంటాయి, కొన్ని
టేస్ట్ చేసిన మరి
డక్కని పెట్టుకున్నారు. కొత్త బండి ఎంత పడ్డది?
లక్ష ఇరవై ఐదు వేలు.
బేకా లక్ష ఇరవై ఐదు వేలు. బయటికి లాంగ్ పోవాలంటే సుండి తీసుకోవాలి. అలా శనిగాడు ఏం చేస్తారంటే ఒక దానిలో ఎడ్లు కొట్టుకొని ఒరాల పండి కూర్చుంటారు. సట్న మధ్యాహ్నం పూట పోయినామనుకో దొరుకుతారు. నిన్న మొత్తం చేను మొత్తం దొక్కిచ్చిర్రే. ఓకే పని అయితే ఆరు అవుతున్నది, పని అయితే కంప్లీట్. ఇప్పుడు ఆరు గంటలకల్లా అయిపోయింది పని. ఈరోజు ఇలా గడిచింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.